హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ వీడియోలో త్వరలోనే మనకు టీజీఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీలో దాదాపుగా 3038 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. అందులో దాదాపుగా 2000 డ్రైవర్ పోస్టులే ఉన్నాయి అత్యధికంగా. సో మరి ఇతర విభాగాల్లో చూసుకుంటే గనక మరొక 1000కి పైగా పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదే విధంగా చూసుకుంటే గనక టీజీఎస్ ఆర్టీసీలో 3038 ఉద్యోగాలు, 2000 డ్రైవర్ పోస్టుల భర్తీ అనేది ఇక్కడ చేయబోతున్నారు. ఇక్కడ గమనించండి, అత్యధికంగా మనకు డ్రైవర్ పోస్టులు అనేవి ఇందులో ఉన్నాయి. ఇతర విభాగాల్లో మరో 1000కి పైగా పోస్టులు అయితే ఉండబోతున్నాయి. త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తాం మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. త్వరలోనే ఆర్టీసీలో 3038 ఉద్యోగాల భర్తీ అనేది చేయనున్నట్టు మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే వెల్లడించారనమాట. సో ఇప్పటికే మరి ఈ మేరకు ఇప్పటికే ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని త్వరలోనే నోటిఫికేషన్ వేసి ఎంపిక ప్రక్రియ పూర్తి చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఒక్కసారి వివిధ విభాగాల్లో పోస్టుల యొక్క మరి వివరాలు మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, డ్రైవర్ పోస్టులు అయితే దాదాపుగా 2000 పోస్టులు ఉన్నాయి. శ్రామిక్ అయితే 743, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ కి సంబంధించి 84 పోస్టులు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ విభాగానికి సంబంధించి 114 పోస్టులు, డిపో మేనేజర్ లేదా అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ అంటాం 25 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ ఏఈ పోస్టులు వచ్చేసి మనకు అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ 18 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్ కి సంబంధించి ఒక 23 పోస్టులు, అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్ సో సివిల్ కి సంబంధించి ఒక 11 పోస్టులు, అదేవిధంగా అకౌంట్ ఆఫీసర్స్ మరి ఒక 6 పోస్టులు, మెడికల్ ఆఫీసర్స్ ఒక 7 పోస్టులు ఉండడం జరిగింది. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ ఒక 7 పోస్టులు. మొత్తంగా చూసుకుంటే గనక మనకు 3038 పోస్టులు ఉన్నాయి. మరి అత్యధికంగా డ్రైవర్ పోస్టులే 2000 దాకా ఉన్నాయి కాబట్టి మరి ఈ యొక్క ఆర్టీసీ ఉద్యోగాలకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి అంటే మనకు రకరకాల విభాగాల కింద మనకు నోటిఫికేషన్ లో మరి jobs అనేవి కేటాయించడం జరిగింది కాబట్టి సో మనకు క్వాలిఫికేషన్ కి సంబంధించి కూడా దేనికి దానికి సపరేట్ ఉంటుందని ఇక్కడ మీరు గమనించాలి. సో టిఎస్ఆర్టీసీ రిక్రూట్మెంట్ 2025 ఉద్యోగాలకు సంబంధించి 10th, inter, degree, డిప్లొమా, engineer pass. So ఇట్లాంటి అర్హతలు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇందులో వివిధ రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి పోస్టును బట్టి ఇక్కడ మీకు క్వాలిఫికేషన్ అనేది మారుతూ ఉంటుందని చెప్పేసి గమనించాలి. ఓకేనా? అదేవిధంగా శాలరీ విషయానికి వస్తే కనుక ఆర్టీసీలో ఉద్యోగానికి ఎంపికైనటువంటి వారికి పోస్టుని అనుసరించి సో వివిధ కేటగిరీలు మళ్ళీ ఉన్నాయి కాబట్టి దాని ప్రకారంగా చూస్తే కనుక పే ఆఫ్ స్కేల్ అనేది వేరువేరుగా ఉంటుంది. ఎట్లా చూసినా కానీ మనకు 19,000 నుంచి దాదాపుగా 30,000 వరకు సో జీతం అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇంకా కూడా మనకు నోటిఫికేషన్ మనకు త్వరలోనే రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి డీటెయిల్స్, మనకు వయోపరిమితి అంటే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఎలాంటి సర్టిఫికేట్స్ అవసరము, సో ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేటటువంటి వీడియో కోసం నేను నెక్స్ట్ వీడియోలో తీసుకొస్తానండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఖచ్చితంగా తప్పకుండా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో సో నెక్స్ట్ వీడియో ప్లీజ్ అని చెప్పేసి కంపల్సరీగా కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. Thank you very much.